నమస్తే, welcome to A D N news. కదం దొక్కిన షర్మిలమ్మ. రాష్ట్ర పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఈరోజు చిత్తూరు జిల్లాలో పలమనేరు నియోజకవర్గంలో జాతీయ ఉపాధి హామీ పథకం పేరు మార్పుపై సుడిగాలి పర్యటన చేస్తున్నారు. అరవై శాతం కేంద్రం, నలభై శాతం రాష్ట్ర నిధులతో నూట ఇరవై ఐదు రోజులు పనిదినాలు కల్పించారు. కానీ ఈ ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి చూస్తుంటే ఈ పథకం అమలు అవుతుందా కాదా? గత ప్రభుత్వం ఈ పథకం నిధులు కూడా మళ్లించారు అని అందరికీ తెలుసు. కావున పథకం పేరు మార్పును తీవ్రంగా ఖండించారు. ఈరోజు పీలేరు, కలికిరి, తంబల్లపల్లె, పుంగనూరు, పలమనేరు నియోజకవర్గాల గుండా పరిరక్షణ యాత్ర కొనసాగుతోంది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ ఎమ్మెల్యే మస్తాన్ వలీ, అన్నమయ్య జిల్లా డీసీసీ ప్రెసిడెంట్ గాజుల భాస్కర్, పీలేరు నియోజకవర్గం ఇన్ఛార్జి బాలారెడ్డి సోమశేఖర్ రెడ్డి, మదనపల్లి ఇన్ఛార్జి మల్లెల పవన్ కుమార్ రెడ్డి, తంబల్లపల్లె కాంగ్రెస్ నాయకులు కలిచెర్ల మస్తాన్ రెడ్డి, రాజంపేట పూల భాస్కర్, కోడూరు ఇన్ఛార్జి గోసాలదేవి పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వం నీరుగార్చే క్రమంలో మహాత్మా గాంధీ ఉపాధి హామీ పేరు మార్చి జి రామ్జీ అనే పేరుతో ఒక పథకాన్ని రూపొందిస్తా ఉంది. ఈ పథకం మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి నలభై శాతం వాటా, కేంద్ర ప్రభుత్వం అరవై శాతం వాటాతో ఈ పథకాన్ని స్టార్ట్ చేస్తా ఉంది కేంద్ర ప్రభుత్వం. మనకు మన రాష్ట్రానికి నిధులే లేవు. అలాంటప్పుడు ఈ పథకం కోసం మన రాష్ట్రం నలభై పర్సెంట్ నలభై శాతం వెచ్చించాలంటే చాలా కష్టం. ఈ మోడీ గారు ఈ పథకాన్ని రూపుమార్చే రూపంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తా ఉన్నాడు. పేదల కడుపు కొడుతున్నాడు. అందుకోసం మన షర్మిలమ్మ.